Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, చిన్న బ్లాక్ మాదిరి వేసాను. ఈ చికెను ఫస్ట్ నేను ఉడకబెట్టుకున్నా. కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పొడి వేసి ఉడకబెట్టుకున్నా. మళ్ళీ ఎర్రగడ్డలు అవి వేసి వేయించుకొని కొంచెము చికెన్ చిన్న చిన్న పీసులు చేసుకొని వేసుకున్నా. ఇది కోసుగడ్డ కోసుగడ్డ ఒక పచ్చిమిరపకాయ, ఒక చిన్న టమాటకాయ, కొంచెం కొత్తిమీర అన్నీ వేసి వేయించుకుంటాను. ఇలా వేయించుకున్నా. కొంచెము ఇంకా చికెన్ మసాలా, కొంచెం ధనియాల పొడి, కొంచెం మిరియాల పొడి, ఉప్పు వేసుకున్నా. ఇది చికెన్ సాస్. ఇది వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే మన ఆప్షను, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇది దానిమ్మ గింజలది కొంచెం ఇంకా ఇవి ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇవి ఉంటే బాగా కొంచెం టేస్ట్గా ఉంటుంది అనుకుంటాను. కువైట్ వాళ్ళు ఎక్కువ తింటారు కదా ఇవి. అవన్నీ వేసుకొని కలుపుకుంటానా. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. చూస్తాను కానీ లైక్ చేయాల, లైక్ చేయండి. కొంచెంసేపు ఉడకల ఇట్లా తీసి అది అయిపోయినాక కొంచెం తీసి పెట్టుకొని ఇప్పుడు గోధుమ పిండి దోశలు వేసుకుంటాను. నేను ఆ గోధుమ పిండిలో కొంచెం ఒక కోడిగుడ్డు, కొంచెం ఉప్పు, సోడా పొడి, గోధుమ పిండి వేసి కలుపుకున్నా. నేను కలుపుకొని కొంచెంసేపు పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు వేసుకుంటాను. ఒక అర్ధ గంట సేపు పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు వేసుకుంటాను. బాగుంటాయి ఇవి. ఇవి చలికాలం వచ్చినా కానీ ఎక్కువ తింటారు వీళ్ళు కువైట్ వాళ్ళు. ఇట్ట మామూలు దోశలే తింటారు, దోశ మాదిరి వేసుకొని. ఇది మైనీసు, కొంచెం మైనీసు, కొంచెం కెచప్ వేసి దాని మీద ఆ దోశ మాదిరి వేసి దాని మీద వేసుకొని ఈ చికెన్ పెట్టి రోల్ మాదిరి చేయాల. ఇంకా ఇలా అంతా పూసుకోవాలి. పూసుకున్నాక ఈ చికెన్ వేసుకోవాలా కొంచెం. ఈ రంజాన్లో పని ఎక్కువ, నిద్ర లేదు, కళ్ళు మంటలు తీస్తున్నాయి. బాగుంటాయి ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. చిన్నపిల్లలు కూడా బాగా తింటారు. ఒకసారి చేసి పెట్టండి, బాగుంటుంది. ఈ తమ్ర, ఈ కేక్ నేను చేసిన అవి.